హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి బాందినీలో అయితే ఫైవ్ శారీస్ అయితే మిగిలినాయండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఓన్లీ వన్ ట్వంటీ అండి. ఫైవ్ మీటర్స్ ఫైవ్ ప్లస్ వస్తుందండి. ఓకేనా? ఫైవ్ ప్లస్ వస్తుంది, త్రీ మూడు ముక్కలుగా వస్తుంది. క్లియర్ కదా? ఇప్పుడు నేను చూపించే శారీస్ కూడా జార్జెట్లో కూడా అంతేనండి, సేమ్ ఫైవ్ ప్లస్ వస్తుంది, మూడు ముక్కలుగా వస్తుంది. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ అండ్ ఇది ఒక కలర్ అండి. ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ అండి. మీరు ఫైవ్ శారీస్ తీసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ శారీకైనా ఫిఫ్టీ రూపీస్. అలానే ఇప్పుడు మంచి జార్జెట్ క్లాత్లో ఫైవ్ ప్లస్ త్రీ కట్స్ వస్తుంది శారీ అయితే. మీకైతే అవి చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇదిగోండి శారీస్ అయితే మంచి పేస్టల్ కలర్స్ అండి. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. మూడు ముక్కలుగా వస్తుందండి, ఫైవ్ ప్లస్ ఉంటుంది ఓన్లీ. ఇవి కూడా నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో వన్ ఫార్టీ రూపీస్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ వన్ ఫార్టీ అండి. ఇదిగోండి జస్ట్ ఇలా నా ఓకేనా? మంచి ఫ్లవర్ డిజైన్తో చూడండి ఎంత బాగుందో. ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. షిప్పింగ్ తెలుసు కదా, ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అండి. మొత్తం పేస్టల్ కలర్సే వచ్చినాయండి. ఓకేనా? ఇలా మూడు ముక్కలు అయితే వస్తుంది. ఇది ఇంకొద్దిగా డార్క్ ఉందండి. ఓకేనా? దీని మీద ఇదిగోండి ఇలా మరకలు ఉన్నాయి. పెయింటే అంటే ఇది ఈ పెయింటే ఇక్కడ అయింది. బట్ నేను వచ్చేసి దీన్ని ఒక ట్వంటీ రూపీస్ అయితే తగ్గిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వన్ ట్వంటీలో పెడుతున్నానండి. ఓకేనా? ఇది వన్ ట్వంటీలో పెడుతున్నా. నెక్స్ట్ వచ్చేసి ఈసారి బోర్డర్స్ లేవండి, బాగున్నాయి శారీస్ మాత్రం. ఓకేనా? ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. మంచి జార్జెట్ చాలా బాగుంటుంది, తెలుసు కదా మన దగ్గర క్లాత్. శారీస్ కలెక్షన్ కూడా ఉందండి. మార్నింగ్ లెవెన్కి, ఇది వచ్చేసి సెవెన్కి వీడియో, లెవెన్కి వచ్చేసి శారీస్ కలెక్షన్ వీడియో కూడా వస్తుందండి. మంచి రీజనబుల్ ప్రైస్, ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? వన్ ఫార్టీ రూపీస్ అండి ఇవి వచ్చేసి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఈసారి బోర్డర్స్ రాలేదండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇదంతా కూడా వివింగేనండి, మీకు ఎక్కడ ప్రింట్ కానీ ఫాయిల్ ప్రింట్ కానీ లేదు. అసలు శారీ చూడండి ఎంత మెత్తగా ఉందోనండి. ఫాస్ట్గా చూపిస్తాను, స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. మీకు కనిపించే కలర్స్ కన్నా మ్యాక్స్ డార్కే వస్తాయండి, లైట్ అయితే రావు. ఓకేనా? ఇది గ్రీనిష్ షేడ్ అండి. ఇది రామా లైట్ రామా బ్లూ కలర్. శారీస్కి అయితే బోర్డర్స్ లేవండి. ఇది కూడా ఈ పీస్ కూడా వన్ ట్వంటీలో పెడుతున్నానండి. ఇందాక ఒకటి వన్ ట్వంటీలో పెట్టాను కదా, ఇది కూడా వన్ ట్వంటీలో పెడుతున్నాను.
అసలు చాలా బాగున్నాయి ఫ్లోరల్ డిజైను. ఇవన్నీ వన్ ఫార్టీ అండి, వన్ ఫార్టీ రూపీస్. మీరు శారీకి యూస్ చేయడానికైనా పనికి వస్తుంది. అంటే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వేరే వేసేసుకోవాల్సి ఉంటుంది. చాలా బాగున్నాయి చూడండి. ఓకేనా? ఓన్లీ వన్ ఫార్టీ రూపీస్ అండి. ఇదిగోండి ఎంత బాగుందో అండి. ఇదంతా వివింగ్ ఫినిషింగేనండి. ఓకేనా? ప్రింట్ కానీ ఏది ఎక్కడ లేదు. ఇది ఇప్పుడు బోర్డర్ ఇలా వచ్చేసింది, బోర్డర్స్ లేవు. ఇదిగోండి, ఇది మళ్ళీ మిస్ప్రింట్ డ్యామేజ్ అనొద్దండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. ఇదిగోండి అసలు ఇదంతా బాగుందోనండి. ఇది కొద్దిగా డార్క్ కలర్ ఉందండి. ఇది ash and navy blue colour అండి. బ్లాక్ కూడా లైట్గా మిక్స్ అయితే వచ్చినట్టుంది. ఎక్కువ ash and navy blue colour mix అయింది. బోర్డర్స్ లేవండి, అస్సలు బోర్డర్సే లేవు ఈసారి, ఒక్కసారికి కూడా బోర్డర్ లేదు. ఎంత బాగుందో చూడండి శారీ వచ్చేసి, మొత్తం వివింగేనండి. Only one forty rupees. ఏదైనా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఏదైనా ఓపెనింగ్ వీడియో తీసుకోండి. అలానే ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఖచ్చితంగా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ తీసుకుంటాను. ఓకేనా? మంచి ఫ్లోరల్, అసలు చూడండి ఒక్కదానికి కూడా బోర్డర్ రాలేదు, ఎంత బాగున్నాయో. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మంచి pastel colours, reasonable price, only one forty rupees only. Only one బండిలే వచ్చిందండి. ఓకేనా? ఓన్లీ వన్ బండిలే ఉంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బండిల్ ఫోల్డ్ చేయటం వల్ల వచ్చిందండి, డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ కాదు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసేసుకోండి.